Hi friends, welcome to our channel Kameswari world. మీరు ఇప్పుడు ఒక చారిత్రాత్మకమైనటువంటి స్థలాన్ని చూస్తున్నారన్నమాట. అంటే చరిత్రలో నిలిచిపోయేటటువంటి ఈ ప్రదేశం ఏంటనుకున్నారు? ఓరుగల్లు కోట అండి. అదే వరంగల్లో ఉంది కదా, వరంగల్ కోటనే ఓరుగల్లు కోటగా మార్చారన్నమాట. ఈ వీడియోలో చూస్తున్నారు కదా, ఈ ఓరుగల్లు కోటకి చరిత్ర ఏంటంటే ఇది ఇంచుమించు వెయ్యి ఏళ్ల క్రితం నాటి కోట అన్నమాట. ఇది కాకతీయులు పరిపాలించినప్పుడు నిర్మించినటువంటి కట్టడము ఈ వరంగల్ కోట. ఇది ఏడు కోటలు దాటాక మాత్రమే రాజ్యంలోకి అడుగు పెట్టడానికి వీలవుతుందట అని చరిత్ర చెబుతుంది. ఒకప్పుడు ఉమ్మడి రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్లో రెండు రాష్ట్రాలకి కలిపి, అంటే అది ఆంధ్రప్రదేశ్కి మాత్రమే అంకితమై ఉండేది ఈ కోట. ఇప్పుడు అదేమయ్యేది ఏమైంది, తెలంగాణ రాష్ట్రానికి పరిమితమైంది. ఈ తెలంగాణ రాష్ట్రానికి పరిమితమైంది. కానీ అందరం వెళ్ళి దర్శించుకో అదే సందర్శన స్థలం కదా. ఇప్పుడు రాజులు అని అంటేనే ఎక్కడో పుస్తకాల్లో చదువుతాము, దాని కోటలు అంటేనే ఇంకా చూడదగినవి అన్నట్టు పిల్లల్ని ఇంకా తీసుకొని వెళ్ళి చూపిస్తే కనుక వాళ్ళు కూడా బాగా తెలుసుకుంటారు అన్ని విషయాలు కూడా. అయితే ఇది ఏంటంటే చివరిగా పరిపాలించేటటువంటి ప్రతాపరుద్రుడు అనమాట. ఈ కోటలోంచి ఢిల్లీ సుల్తాన్లు తనని బందీగా తీసుకుని వెళ్ళారని, తీసుకెళ్ళడమే కాకుండా ఈ కోటపై దాడి చేసి లోపల ఆలయాలన్నింటినీ పడగొట్టి, నెక్స్ట్ ఉన్న ఇక్కడ ఉన్నటువంటి శిల్ప సంపదను అంతటిని కూడా కొల్లగొట్టి వాటిని విధ్వంసం చేసి ఇవన్నీ కూడా చిన్న భిన్నంగా ఇలాగ పాడు చేసి వెళ్ళారని ఒక వినికిడైతే ఉంది.
తనని.
ఈ గోడల ప్రాకారాలు ఎక్కడికక్కడ శిథిలమై పడి ఉన్నాయి చూడండి, ఎలాగా ఈ చిత్రంలో చూపించేటట్టు. కానీ ఇది హిస్టారికల్ ప్లేస్ కదా, ఎప్పుడో ఒకసారి అయితే దర్శించండి, మీరు సందర్శించండి, మీ పిల్లల్ని కూడా చూపించండి. Thanks for watching. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.